నాగేశ్వరరావు గారి నామినేషన్కి వచ్చాను. నామినేషన్తో పాటు ఇక్కడ ఉండే పరిస్థితుల్ని కరెక్ట్ చేసుకోవాలా, పార్టీ ముందుకు పోవాలంటే ఇక్కడ మూడిళ్ళు పెత్తనం నడుస్తుంది. ఆ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే వచ్చాను నేను. నామినేషన్ గిట్టా వస్తున్నాను. దాదాపు ఒక వారం నుంచి ఈ ప్రయత్నంలో ఉన్నాను. ఈరోజు ఇది ఎట్లయినా నామినేషన్ వేసాం కాబట్టి ఈ మూడిళ్ళని ఒక ఇల్లు చేయాలనే పట్టుదలతో ఈరోజు ముగ్గురితో మాట్లాడి ముగ్గురిని ఏకంగా తెలుగుదేశం పార్టీకి ముగ్గురు కలిసి ఒక ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ఈరోజు నేను రావడం, దాదాపు నేను వచ్చిన కార్యక్రమం కూడా పూర్తయింది. చాలా సంతోషం. నామినేషన్ వేయడం, ముగ్గురిని ఒక ఏకతాటికి తీసుకురావడం పార్టీకి చాలా బలం. ముగ్గురు కలిసారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు ఊహించని మెజారిటీతో తెలుగుదేశం గెలుస్తుందని కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు రాజేష్, నాగేశ్వరరావు, శివరామన్న ముగ్గురు మూడు డైరెక్షన్స్లో ఉన్నారు. అటువంటిది ఇప్పుడు ముగ్గురు కలిపి నాగేశ్వరరావు గారికి సపోర్ట్ చేస్తూ ఇంకా మీదట ముందుకి ఇటువంటి ఏ మనస్పర్ధలు లేకుండా ముందుకు సాగద్దని నేను మీ అందరి ముందు చెప్తున్నాను. ఇప్పుడు రాజేష్ దగ్గరికి కూడా పోయి నాగేశ్వరరావు గారు, నేను రాజేశ్వరరావు రాజేశ్వరరావు దగ్గరికి కూడా పోతున్నాము. పోయి ఒక్కసారి కలుసుకున్న తర్వాత ఇంకా రేపటి నుంచి ప్రచారం కూడా ఒక్క నాగేశ్వరరావు గారే దీన్ని నడిపిస్తాడు. అంటే అందరు సపోర్ట్ ఉంటుంది, ముగ్గురు సపోర్ట్ ఉంటుంది, ముగ్గురు కలిసి ముందుకు తీసుకుపోతారు. ఈరోజు కార్యకర్తలందరికీ చెప్పాలా, తెలుగుదేశం పార్టీ ఒకరే ఇప్పుడు. సో మీ అందరూ కూడా మన నాగేశ్వరరావు గారిని సైకిల్ గుర్తుకేసి మీరందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నారు. మనస్పర్ధలు అనేది.